First ever factory outlet Mukunda jewellery వారి జూబ్లీ హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం. ప్రారంభోత్సవ కానుకగా ఎన్నో ఆఫర్లు.
సో అలాగే పురుషోత్తం రెడ్డి గారు, ఏపీ ఎన్నికల పోలింగ్ సంబంధించి మిథున్ రెడ్డి గారు లోక్సభలో ప్రస్తావించడం జరిగింది. సో ఆయన ప్రస్తావించిన తర్వాత దీనిపైన కొన్ని చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు, ఒక దుమారం రేపిందనే అనుకోవాలి. సో అసలు ఆయన అలా కామెంట్స్ చేసిన దానికి సంబంధించి మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు? దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
అంటే మిథున్ రెడ్డి గారు లోక్సభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షనేత, ప్యానల్ స్పీకర్ కూడా, మూడోసారి పార్లమెంట్ సభ్యుడయ్యారు. వారు ఏం మాట్లాడారు, దాని చుట్టూ చర్చ జరగాలి. వారు ప్రస్తావించింది ఏంది? ఎన్నికలు అనేది పారదర్శకంగా ఉండాలి. రెండు, అల్టిమేట్గా బ్యాలెట్ పేపర్ కావాలి కోరారు. నెంబర్ 1, పారదర్శకతల విమర్శలు ఎక్కడొచ్చాయి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ఎన్నికల యొక్క సిస్టమ్ అది ఈవీఎంలకు ఈవీ ప్యాడ్లకు మధ్య పోలిక చూడాలి. దాదాపు 40 ప్రజాప్రాతినిధ్య చట్టం ప్రకారం 40 రోజుల పాటు ఈవీ ప్యాడ్లు సురక్షంగా పెట్టాలి. కానీ 20 రోజులకే దాన్ని డెమాలిష్ చేసి పడేసినారు. ఇప్పుడు పోటీ చేసిన అభ్యర్థి అయినా ఎవరైనా మాకు అన్యాయం జరిగిందని పోతే ఎలక్షన్ కమిషన్ ఎట్లా న్యాయం చేస్తుంది? రెండు, ఎలక్షన్ కమిషన్ పరిధిలో నడిచిన ఎలక్షన్లో ఒక పక్క ఈవీఎం ప్యాడ్ ఉంటుంది, ఇంకో పక్క ఈవీఎం మిషన్ ఉంటుంది. మీరు కూడా ఓటేస్తుంటే మనం దేన్ని చూసి నమ్ముతాము? బటన్ నొక్కినటువంటి ఈవీ మిషన్లో మనకి ఏం కనపడదు. మనకి ఎక్కడ కనపడుతుంది? ఈవీ ప్యాడ్లో మనకి ఎవరు ఓటేస్తాం ఆ సింబల్ కనపడుతుంది.
అవును.
ఇప్పుడు మనం క్రాస్ చెకింగ్ చేయాలంటే ఈవీ ప్యాడ్లకి ఈవీఎం మిషన్లకి చూడాలి. ఇప్పుడు ఈవీ ప్యాడ్లో ఒక గ్రామంలో ఒక పోలింగ్ బూత్లో వైఎస్ఆర్ కాంగ్రెస్కి 50 వస్తాయి, ఈవీ మిషన్లో కూడా అదే కనపడాలి. తేడా వచ్చిందంటే గోల్మాల్ జరిగినట్టు. ఈ చెకప్ ఎప్పుడు చేస్తారు? ఆ ఈవీ ప్యాడ్లు మన చేతిలో ఉంటే 40 రోజుల్లో ఉండాల్సిన దాన్ని 20 రోజులకి ఎందుకు దాన్ని రద్దు చేసేశారు? ఇక్కడ అనుమానానికి వస్తాయి. రెండు, ఈ మిథున్ రెడ్డి గారు చాలా కీలక అంశం ఏం రైజ్ చేశాడు? ఇప్పుడు ఉదాహరణకు మనం ఫోన్లు వాడతాము. ఫోన్ ఛార్జింగ్ ఒక 70-80% అవుతుంది అనుకో సౌజన్య గారు, పెట్టేసి మీరు ఒక 2-3 రోజుల తర్వాత ఛార్జింగ్ పెట్టేస్తారు, ఒక 70% 80% అవుతుంది, లేదా 90% అవుతుంది. ఛార్జింగ్ తీసేసి స్విచ్ ఆఫ్ చేసేసి ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోతారు, లేకపోతే స్విచ్ ఆన్ చేసేసి వెళ్తారు. మళ్ళీ 10 రోజుల తర్వాత వస్తే దానికన్నా తక్కువ ఉంటుందా, పెరుగుతుందా?
తక్కువే ఉంటుంది.
తగ్గుతుంది. అయితే ఇక్కడ ఏం జరిగింది? విజయనగరం అనుకుంటాను మోస్ట్లీ, అట్లాంటి లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఆయన రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాడు. ఏమనంటే పలానా పోలింగ్ బూతుల్లో ఈవీ మిషన్లు మనకు ఎప్పుడు మేము ఎప్పుడు ఎన్నికల మీకు ప్రక్రియ పరిశీలిస్తే ఈవీ మిషన్ కంప్లీట్ ఛార్జింగ్ చేసుకొని పోలింగ్ బూత్కు తీసుకొస్తారు, 100% ఛార్జింగ్ తీసుకొని. అప్పుడు ఏమవుతుంది, ఉదయం నుంచి సాయంత్రం వరకు 50% 60% ఖర్చు అయిపోతుంది, ఏది పవర్ ఛార్జింగ్.
అవును, కన్జ్యూమ్ అవుతుంది కదా.
తర్వాత దాన్ని బ్యాలెట్ మన భద్రపరిచి స్ట్రాంగ్ రూమ్లో పెడతారు. మన రాష్ట్రం 20 రోజుల తర్వాత కౌంటింగ్ జరిగింది. ఇక్కడ మనకు ఈవీ ప్యాడ్లు, ఈవీ మిషన్లు ఛార్జింగ్ పెరిగిందంట కొన్నిట్లో, అసలు తగ్గాలి, పడిపోవాల్సింది పోయి పెరగడం ఏంటి? దీనికి ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పాలి, చెప్పట్లేదు. ఈ రెండు మౌలికమైన అంశాలు చెప్పకపోవడం వల్ల ఎలక్షన్లో ఏదో జరిగింది అనే మాటలకు బలం చేకూరుస్తోంది. పరకాల ప్రభాకర్ గారు లేదంటే స్వచ్ఛంద సంస్థలు కొన్ని ఏం చేస్తున్నాయి, సాయంత్రం పోలింగ్ మూసే సమయానికి ఓటింగు 5 గంటలకు ముగిసిపోతుంది కదా, అప్పటికి తర్వాత 5 గంటల తర్వాత కూడా లైన్లో ఉండే వాళ్ళకి ఇస్తారు. కానీ భారీ ఎత్తున 10, 20, 10, 12% పెరిగిపోయింది ఓటింగ్ అంటున్నారు. ఎట్లా పెరిగింది? ఈ మూడు ప్రశ్నలకు ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పాలి. అంశాలు సావధానంగా చెప్పట్లేదు కాబట్టి ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ పాత్ర పైన అనుమానాలు వస్తాయి. కాబట్టి దానికి ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ బాధ్యత తీసుకోవాలి. మూడు ప్రధానమైంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, చాలా పార్టీలు బ్యాలెట్ పేపర్ కోరుకుంటున్నాయి. ఇప్పుడు డెవలప్మెంట్ అయినటువంటి ప్రతి దేశంలో, అమెరికా లాంటి దేశాల్లో కూడా బ్యాలెట్ పేపర్ కోరుకుంటున్నారు, జరుగుతున్నాయి కూడా. కాబట్టి డెవలప్మెంట్ మనకన్నా ఫాస్ట్ డెవలప్మెంట్ దేశాలు కోరుకోగలేదు, మనం ఎందుకు చేయకూడదని ఒక వాదన ఒకటి బలంగా ఉంది. ఈ వాదనకి ఎప్పుడు బలం చేకూరుస్తుందంటే, ఈ ఈవీ మిషన్ల పైన వచ్చే ప్రతి అనుమానాన్ని తీరుస్తా ఉంటే, ఇది మీది అనుమానమే అండి, మీదేం భయపడాల్సిన అవసరం లేదు, తీరుస్తా ఉంటే భయం ఉండదు. మీరు దేనికి సమాధానం చెప్పకుండా దొంగతిరుడుగా బిహేవ్ చేస్తే, ఎన్నికల ఈవీఎంలని మనమే తయారు చేసాం ఇంజనీర్లు, దానికి మాల్ ప్రాక్టీస్ కూడా వాళ్ళే తయారు చేస్తారు కదా అని నమ్ముతారు జనం. సో ఎలక్షన్ కమిషన్ వస్తున్న ఆరోపణలకు సరైన సమాధానం చెప్పకపోవడం వల్ల ఈవీ మిషన్ల స్థానంలో ఎలక్షన్ ప్రక్రియ ఈవీ మిషన్లు పక్కన పెట్టి పోస్ట్ బ్యాలెట్ పేపర్తో జరపాలనే డిమాండ్కి బలం పెరగతా ఉండే కారణం ప్రజలు ఇష్టపడి కాదు, ఎలక్షన్ కమిషన్ బిహేవ్ చేస్తున్న పద్ధతి వల్ల వస్తుంది. అదే మిథున్ రెడ్డి గారు ప్రస్తావించారు కాబట్టి మిథున్ రెడ్డి గారు మౌలికమైన ప్రశ్నలు సమాధానం చెప్పకుండా వేరే విషయాలు మాట్లాడితే పెద్ద ఉపయోగం లేదు.
సో చూద్దామండి మరి మిథున్ రెడ్డి గారు ప్రస్తావించినటువంటి ఈ అంశాలు ఏవైతే ఉన్నా వీటిపైన ఎలా రియాక్ట్ అవుతారు, అలాగే మిథున్ రెడ్డి గారి అంశాలను ఎక్కడి దాకా తీసుకెళ్తారు ఏంటి అనేది. Thank you so much Purushottam Reddy గారు.